యూట్యూబ్ చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్ ద్వారా మనము విజయం సాధించాలంటే అంటే డబ్బులు వస్తాయి, డబ్బులు రావు అనుకోకుండా ప్రయత్నించుకెళ్ళిపోవడమే.
నీకు రావు డబ్బులు. ఇప్పుడు మోడీ సరేసిన డబ్బులు అప్పుడు చనిపోయాడు, అప్పుడు తినేసి ఆరు వాడేద్దాం.
నేను ఇప్పుడు నెల స్టార్ట్ అయింది, నెల చేశాను. ఇప్పుడు నాకు తొంభై రెండు సబ్స్క్రైబర్లు ఇచ్చారు.
మంచి మంచి
అయినా సరే ప్రయత్నం అనేది ఆపకూడదు.
కానీ మనం పడతాయి ఆ మనిషి తంబ అయితే డబ్బులు వస్తాయి.
ఎలాగైనా సరే మనకి ఇంపార్టెంట్గా ముందుగా నిరుత్సాహం పడకూడదు. ఏం సాధిస్తాం, ఏం చేస్తాం, ఏం చేస్తాం ఏంటనేది ఉత్సాహం ఉత్సాహంగా ఉండాలి.
మోడీ సరే వేస్తాడేటో
యూట్యూబ్లో విజయం సాధించాలంటే అంత అంత సామాన్య విషయం కాదు.
చూప్ భూమి నీకు ఎగ్గొట్టండి, భూమి ఎక్కడికి ఎక్కడి నీకు నీకే డబ్బులు
డబ్బులు సంపాదించడం అనేది యూట్యూబ్ ద్వారా ఒక ఒక నెల వస్తుంది, ఒక నెల రాదు. అయినా సరే మన ప్రయత్నం ఆపకూడదు. అంటే ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది జనాభా ఉంటారు.
పూలు ముచ్చోడి దగ్గర రాజు దగ్గర తూర్పు ఎందుకు రాజు పూలు సన్నిసి సట్ల తన్నేసి భూమి ఒక రంగు అయ్యాను
వాళ్ళందరూ మా ఛానల్ చూ బాగా చేస్తే ఛానల్ చూస్తారు. ఒకేసారి సక్సెస్ అవుద్ది, ఒకేసారి యూట్యూబ్ ద్వారా అంటే ఒకేసారి పైకి వెళ్తే ఒకటేసారి కిందకి పడిపోద్ది.
మాత్రం అంతే.
యూట్యూబ్ అనేది అర్థమైన ప్లాట్ఫారమే. మన ఖర్చు మనం పెట్టిన సగం ఖర్చు పెట్టాలి, సగం మన టాలెంట్ ఉపయోగించుకోవాలి.
వడ్డీ కంటే వడ్డీ చేయమని మనం నిజాయితీ తీసినట్టుకు వడ్డీకి ఇస్తారు.
మన యాక్టింగ్ మన అంతా నచ్చాలి. నచ్చిన తర్వాత వాళ్ళు ఒప్పుకుంటే లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, వాళ్ళ ఇష్టం అది.
వడ్డీ కూడా చేయకూడదు జనాలు నిజాయితీ తీసినట్టుకు ఇస్తారు, లేకపోతే అది లేదు.
ఇప్పుడు మనకంటే సాధించిన వాళ్ళందరూ పెద్ద వాళ్ళు పెద్ద వచ్చిన కాదు, వాళ్ళు మనలాంటి వాళ్ళే, మనలాంటి మనుషులే. కానీ ఎవరు నిరుత్సాహపడకూడదు.
ఆ వ్యక్తి నీకేమైతే ఆ వ్యక్తికి నువ్వు అడ్డుపడిస్తే నీకు చేస్తే బాగుపడదు.
ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్.
నీకు వ్యక్తికి నీకే శాఖ అవుతారు.
Okay okay.